నమస్తే వెల్కమ్ టు నిఘా న్యూస్ అల్లూరు జిల్లా పాడేరు ప్రధాన కేంద్రం ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ అమిత్ నేడు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ జీ మాడుగుల మండలం కిల్లం కోట పంచాయతీ చింతగుప్ప పరిసర ప్రాంతాల్లో కూంబింగ్ నిర్వహిస్తున్న పోలీసులపై మావోయిస్టులు కాల్పులు చేసేందుకు ప్రయత్నించి తప్పించుకుని పారిపోయే తరుణంలో ఒక మావోయిస్టును అదుపులోకి తీసుకోవడం జరిగిందని మావోయిజం అనేది ఒక నిషేధిత సిద్ధాంతం దానిని విడిచిపెట్టి స్వతహాగా లొంగిపోవాలని అలా లొంగిపోయిన వారిపై కేసులు నమోదు చేయకుండా పునరావాసం కల్పించడం జరుగుతుందని తెలుపుతూ ఎవరైనా మావోయిస్టులకు ఆశ్రయం ఇచ్చిన వారికి సహాయ సహకారాలు అందించిన వారిపై సంఘ విద్రోహ చర్యలకు పాల్పడుతున్నారని కేసులు నమోదు చేసి కఠినమైన చర్యలు తీసుకోవడం ఖాయమని హెచ్చరించారు నిన్న మనకి జీమొడుగుల మండలం చింతగుప్ప విలేజ్ కిల్లంకోట పంచాయత్లో ఆపరేషన్స్లో ఉండే సమయం పార్టీ పార్టీస్తో మనకి కొంతమంది మావోయిస్ట్ కనిపించారు వాళ్ళు పోలీస్ పైన దాడి చేయడానికి ట్రై చేసిన క్రమంలో వాళ్ళు పరిపారు దాంట్లో ఒక మనిషి మన ఒక మావోయిస్ట్ మనకి అరెస్ట్ చేయడం జరిగిన వాళ్ళ పేరు నరేష్ అలియాస్ సంతూ ఇంతకుముందు అతను పెద్దవాళ్ళు కోరకుండా ఏరియా కమిటీలో పనిచేసేవాళ్ళు ఈ మావోయిస్ట్ పైన మనకి చూస్తే ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇన్సిడెంట్స్లో అతను టూ థౌజండ్ సిక్స్టీన్ నుండి ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఇన్సిడెంట్స్లో చాలా అఫెన్సెస్లో ఇన్వాల్వ్ ఉంటున్నాయి దాంట్లో కృష్ణారామ్ ஏரியல் எக்ஸ்சஞ்ச் ஆஃப் ஃபயர் జరిగిన 2017 ல अदर விதங்க நேஷனல் பார்க் ஏரியா சிஜி ல பொதுவான 18 ல எக்ஸ்சஞ்ச் ஆஃப் ஃபயர் జరిగిన வீட்ல अदर விதங்க பேம்பள்ளி எக்ஸ்சஞ்ச் ஆஃப் ஃபயர் ல 3 கிலோமீட்டர் எக்ஸ்சஞ்ச் ஆஃப் ஃபயர் இன்சிடென்ட் ல அதనికి உண்டானniki நமக்கு સમાચાર ഉണ്ട്. дин తరువాత ఈ మనీషి మనకి ఈ అరెస్ట్ చేసి నా మావోయిస్ట్ మరి తెలిసినా సమాచారం ప్రకారం గా ఈ కిలంకోట ఏరియాలో ఉంట సమయంలో ఇప్పుడు మళ్ళా ఛత్తీస్గఢ్ ప్రాంతం నుండి వేరే టీం రావచ్చు దీనికి వెయిటింగ్లో వాళ్ళు ఉంటున్నారు వాళ్ళకి రావడానికి బిఫోర్గా ఆ ఏరియాలో విలేజెస్లో మీటింగ్ పెట్టి కానీ ఏమైనా వేలో పబ్లిక్ సపోర్ట్ మొబిలైజ్ చేయడానికి ట్రై చేసి అది సమాచారం మీరు చెప్తున్నారు అతనితో సహా అతను చెప్పిన విధంగా ఇంకా నాలుగు మనిషి అతని పేరు చెప్పారు మొత్తం వాళ్ళ ఏరియా ప్రకారంగా మనకి చూసుకోవాల్సిన ఉన్నాయి దాంట్లో మోతీ సోమలా ధీమే అన్నీ మావోయిస్ట్ కూడా అప్పుడు మన పోలీస్ పార్టీని చూసి పారిపోయారు ఈ మావోయిస్ట్ సంతు నచ్చిన పక్కన సహా మనకి అతని దగ్గర ఒక త్రీ నాట్ త్రీ రైఫల్ అండ్ దెన్ ఈ తమంచా దొరికిన దాంట్లో ఈ రౌండ్స్తో సహా అండ్ మ్యాగజైన్స్ ఉన్నాయి మనకి ఇది చూడడానికి విషయంలో ఉన్న ఇంతకుముందు మనకి ఎం ఉదయ్తో సహా తిరిగి వాళ్ళు జూలై నెలలో వాళ్ళు మొత్తం మావోయిస్ట్ పార్టీ వాళ్ళతో సహా ఇంపార్టెంట్ లీడర్షిప్ ఎలిమినేట్ అయిన వల్ల ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఈ ఆపరేషన్ కదార్లో ప్రెషర్ పడుతున్నాయి కాబట్టి ఆ ప్రాంతం నుండి మావోస్ట్ మళ్ళా ఏఓపీ ప్రాంతంకి రావడానికి ట్రై చేస్తూనే ఉంటున్నాయి ఈ మొత్తం ఈ మనిషి ఆఫెన్సెస్ చేసినా అదేవిధంగా మిగతా అతను మన పోలీస్ పార్టీ సీజర్ ఏమైనా చేసినా అన్ని ప్రెస్ నోట్ మీ అంతా చేస్తాం మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా అడగచ్చు ఇక్కడ జోన్ లాగా ఉంటున్నాయి అదేవిధంగా ఏఓపీ ప్రాంతంలో ఎస్పెషలీ మన కట్ ఆఫ్ ఏరియా కట్ ఆఫ్ ఏరియాలో ఈ ట్యాక్ శంకర్ కానీ వారు సురేష్ టీం కూడా గతంలో చాలా తిరిగిన వాళ్ళు ఈ ప్రాంతాన్ని ఒక షెల్టర్ జోన్ లాగా చూస్తున్నారు ఇంతకుముందు వాళ్ళు ఛత్తీస్గఢ్ ప్రాంతాన్ని షెల్టర్ జోన్ లాగా చూసేవాళ్ళు ఇప్పుడు అక్కడ ప్రెషర్ పడినా కాబట్టి వాళ్ళు మల్లగా స్మాల్ స్మాల్ గ్రూప్స్లో డివైడ్ అయ్యి సర్వైవల్ కోసం ఏమైనా కొండ ప్రాంతంలో ఫారెస్ట్ ఏరియాలో హైడ్ అవుట్ చేయడానికి కోసం ట్రై చేస్తున్నారు బట్ ఎప్పుడైనా మావోయిస్ట్ వాళ్ళు ఏమైనా కొండ ప్రాంతంలో కానీ వారు ఏమైనా ఫారెస్ట్ ఇలా ట్రైబల్ ఇలాగే వస్తే అప్పుడు ఖచ్చితంగా వాళ్ళ ఆబ్జెక్టివ్ హైడింగ్ మాత్రమే ఉండకూడదు వాళ్ళు ఖచ్చితంగా ఏమైనా మొబిలైజేషన్ కానీ రిక్రూట్మెంట్ యాక్టివిటీ చేస్తూనే ఉంటాయి సో ఈ క్రమంలో ఈ ఇది సంతు అండ్ వాళ్ళతో సహా అతనితో సహా మిగతా మావోయిస్ట్ కూడా ఈ ఏరియాస్లో కిలంకోట ఏరియాలో గతంలో కూడా మన ఏరియా మన నాలెడ్జ్ ఉన్నాయి ఈ ప్రాంతంలో మావోయిస్ట్ పెద్ద బయలు ఏరియా దళం మూమెంట్ ఎక్కువ జరిగినాయి సో మళ్ళీ దీన్ని యాక్టివేట్ చేయడానికి కోసం ట్రై చేస్తూ మన ఏరియాలో పెద్దగా ప్రాబల్యం లేదు కదా సార్ ఇప్పుడు ఏమైనా ఉందంటారు మనకి ఇప్పుడు మనకి చూస్తే మనకి మోస్ట్ ఇంపార్టెంట్ గొప్ప విషయం ఏమున్నా అది మీ అందరికీ అందరి మీ మీడియా బంధువులతో మిగతా ప్రజలు కూడా చెప్తున్నాం ఈ ప్రాంతంలో గిరిజన వాళ్ళు ఇప్పుడు చాలా చాలా వాళ్ళకి అవగాహన వచ్చింది వాళ్ళ అధికారేమి ఉన్నాయి వాళ్ళ అధికార కోసం ప్రభుత్వం ఏమేమి పని చేస్తున్నాయి ప్రభుత్వంతో సహా వాళ్ళకి ఎలా అభివృద్ధి వస్తున్నా అన్ని విషయం వాళ్ళకి తెలిసే సో ఎప్పుడైనా వాళ్ళ మావోయిస్ట్ పార్టీ వాళ్ళు మన ప్రాంతంలో ఎక్కడైనా ప్రాంతంలో ఎక్కడైనా కనిపిస్తారు వెంటనే మనకి సమాచారం ఇచ్చేస్తుంది అంటారు హిడమ ఎప్పుడు కూడా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఉన్నాయి మోస్ట్ లైక్లీ అతను నేటివ్ ఆఫ్ ఛత్తీస్గఢ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో అతనికి రావడానికి కూడా లేదు బికాస్ అతనికి ఏరియా ఆఫ్ రెస్పాన్సిబిలిటీ మా మావోస్ పార్టీ ప్రకారంగా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఉన్నాయి అది